రోజు దేవుని మాట కీర్తనలు 108వ అధ్యాయం 12వ వచనం. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము. మనుషుల సహాయము వ్యర్థము. మనుషులు సహాయం చేస్తారు కానీ ఆ సహాయము వలన మనకు ఇబ్బంది. ఆ సహాయం వల్ల మనము హేళన చేయబడతాము. ఆ సహాయం వల్ల మనము వెలుచూపు చూసే పరిస్థితి వారు ఇతరులు సహాయం చేసిన వారు, ఎందుకంటే లోకువయ్యాం కదా. అలాగా మనుషుల సహాయం వ్యర్థం కానీ శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము. ఎవరి సహాయం కావాలి? గొప్ప దేవాది దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త యొక్క సహాయము చాలా విలువైనది. అది వర్ణనాతీతము, వర్ణించడానికి మాటలు చాలవు. ఆయన సహాయం ఎంతో రమ్యమైనది, విలువైనది. అది మనకు నెమ్మది, మనకు మన జీవితాల్లో సంతోషము, సుఖము, సౌఖ్యము. మనం ఎవరి సహాయం పొందాలి? దేవుని సహాయం పొందాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఏలియాకు ఎవరి ద్వారా సహాయం అందింది? ఏలియా ఆహారం లేక, నీరు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో, ఆహారం లేక ఉన్న పరిస్థితిలో ఏలియాకు దేవుడు సహాయం చేశాడు. ఏలియా భక్తుడు, ఆయన గొప్ప దైవజనుడు. యేసయ్య ఏం చేశారు? కాకుల ద్వారా రొట్టె మాంసాన్ని ఇచ్చి ఏలియాను సమృద్ధిగా, అసలు కూరగాయలు ఏది లేనప్పుడు ఏం తినాలనిపిస్తుంది ఎవరికైనా సరే? ఇంట్లో పరిస్థితులు బాగోలేక కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది? ఇష్టంగా అన్నీ ఉన్నప్పుడు ఇష్టంగా కూరగాయలు తింటాము. కొంతమంది అయితే ఏం చేస్తారు, ఏమీ లేనప్పుడు, అందులో నేను కూడా అంతే, ఏమీ లేనప్పుడు ఏమనిపిస్తుంది? చికెన్ తినాలనిపిస్తుంది. ఇంట్లో డబ్బులు లేవంటే డబ్బులే లేవు కదా అనుకుంటే ఏం తినాలనిపిస్తుంది? చికెను, అలాగే మటను, ఇలాంటి కోరికలు కలుగుతాయి. అది సర్వసాధారణం, మానవుల యొక్క స్వభావం. మన పితరులు కూడా ఏం కోరుకున్నారు? ఆ మార్గంలో మోషే నడిపిస్తున్నప్పుడు ఏం కోరుకున్నారు? మాకు ఆహారం సరిగ్గా లేదు, అక్కడైతే కీరకాయలు తిన్నాము, ఉల్లిగడ్డలు తిన్నాము, అన్నీ తిన్నాము, ఇక్కడ మాకు ఏమీ లేదు అంటే దేవుడు ఏం చేశాడు? శ్రేష్టమైన మన్నాను కురిపించాడు. అంత మాత్రమే కాకుండా మాంసం లేదు, మాంసం లేదని బాధపడుతున్నారు. బాధపడుతుంటే చక్కటి పూరేలను మూరడెత్తిన కురిపించాడు యేసయ్య. అదే రీతిగా మనకు ఎవరి సహాయం కావాలి? దేవుని సహాయం కావాలి. అలాగే ఏలియాను కూడా దేవుడు కాకుల ద్వారా రొట్టెతో మాంసంతో పోషించాడు. అలాగే మనం ప్రార్థన చేసుకుని దేవుని సహాయం కోరినప్పుడు దేవుడు ఇతరుల చేత సహాయం చేపిస్తాడు. మనం అడగకుండానే వారు సహాయం చేస్తారు. ఎలా చేస్తారు? ఏంటి ఇలాగ ఉన్నావు అని వారే అడుగుతారు. ఆ సమయానికి దేవుడు ఎవరో ఒకరిని మనకు తెలిసిన వారిని మన ఇంటికి పంపుతాడు. ఏంటి అంటే ఇలాగ ఉంది పరిస్థితి అంటే నేను సహాయం చేస్తానని ముందుకు వస్తారు.
అది దేవుని సహాయము. తండ్రి నీకు వందనాలయ్యా, నేను అడగకుండానే నువ్వు నాకు సహాయం చేసావు, నేను వారిని అడిగే పరిస్థితిలో అడిగే పరిస్థితి రానివ్వలేదయ్యా, నువ్వే వారి ద్వారా సహాయం చేసావయ్యా, నీకు వందనాలయ్యా అని మనం కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించే వారంగా ఉంటాము. దేవుడు సహాయం చేశాడు. నువ్వెవరికి మొరపెట్టావు? దేవునికి మొరపెట్టావు. దేవుడు విన్నాడు నీ మొర, వెంటనే సహాయం చేశాడు. శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము. శత్రువులు అంటే ఎవరు? శత్రువులు అప్పులనే శత్రువు ప్రతి కుటుంబంలోనూ ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో దేవుడి దయ వలన ఏమీ ఉండవు అప్పులు. చాలామంది కుటుంబాల్లో అప్పులనే శత్రువు ఉంటుంది. అదే రీతిగా ఇదేంటి అనారోగ్యం అనే శత్రువు, అదే రీతిగా ఇంకా ఇంకా ఎన్నో రకరకాల శత్రువులు మన యొక్క కుటుంబాల్లో ఉంటాయన్నమాట. వాటిలన్నిటిని జయించడానికి మనకు ఎవరి శక్తి కావాలి? దేవుని శక్తి కావాలి. వాటినన్నిటిని ఎదుర్కోవడానికి ఎవరి శక్తి కావాలి? దేవుడు శక్తి, ఆయన కృప కావాలి. ఆయన కృప, ఆయన శక్తిని పొందాలంటే మనము ఆయనతో స్నేహం చేయాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, స్నేహితులారా, మనము ఇప్పటి నుంచి ఆయన యొక్క శక్తిని పొందుదాము. ఆ శత్రువులను జయించుటకు పూర్తిగా జయించగలం, అందులో సందేహమే లేదు. అసలు సందేహించాల్సిన అవసరం లేదు, అనుమానించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో, మన కుటుంబ సభ్యులందరి జీవితాల్లో ఆయన ఎన్నో కార్యాలు చేశాడు. మనం చూసాము, చూస్తున్నాము, ఇప్పటికీ చూస్తున్నాం. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన సహాయం కొరకు మనం ఎదురు చూడాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఏమంటున్నాడు? శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము అని దావీదు అంటున్నాడు. శత్రువులను జయించుటకు మనం దేవుని సహాయం కోరుకొని, దేవుని సహాయం ఎప్పుడైతే మనం కోరుకుంటామో, దేవుని సహాయం ఎప్పుడైతే పొందడానికి ఆయన పాద సన్నిధికి వెళ్తామో, ఆయనకి మొరపెట్టుకుంటామో, మన విషయాలన్నీ తెలియజేస్తామో, వెంటనే ఆయన సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఏం చేద్దాం? ఆయన సహాయాన్ని పొంది మనం నిర్భయంగా జీవిద్దాము. శత్రువుల్ని, అనారోగ్యం అనే శత్రువుని, అలాగే అప్పులనే శత్రువుని, అలాగే రకరకాల శత్రువుల్ని మనం జయించగలిగి దేవునితో పాటు మనం స్నేహం చేసుకుంటూ ఉండగలిగితే మనం ప్రతి దాన్ని జయించగలం. మన జీవితంలో సుఖము సౌఖ్యము కలిగి ముందుకు సాగిపోతాం. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా.
ఈ యొక్క సమయంలో ప్రభా నాయన, మనుషుల సహాయం వ్యర్థం అన్నావు తండ్రి. శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయమంటున్నాడు ప్రభా దావీదు తండ్రి. దావీదు లాంటి భక్తుడే ప్రభా నాయన నీ సహాయం కోరుకుంటున్నప్పుడు ప్రభా నాయన, మేమెంతటి వారమయ్యా తండ్రి యేసయ్యా. దావీదు ప్రభా నాయన తండ్రి సౌలు చేత తరంబడే పరిస్థితి ప్రభా, ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు ప్రభా నాయన. తండ్రి నాయన ఒక శత్రువులను జయించుటకు సహాయం దయచేయమని నీకు మొరపెట్టినప్పుడు ప్రభా నువ్వు రాజుగా చేసావయ్యా తండ్రి, హెచ్చించావయ్యా తండ్రి. దావీదు నా ఇష్టానుసారుడు అన్నావు ప్రభా తండ్రి. అటువంటి జాబితాలో ప్రభా మమ్మల్ని అందరినీ చేర్చండి ప్రభా నాయన. మా యొక్క కుటుంబంలో ఉన్న రకరకాల సమస్యలనే శత్రువులను దూరం చేయండి ప్రభా యేసయ్య. విడుదల కలిగజేయండి, విడిపించండి ప్రభా. నీ బిడ్డలైన వారిని అందరినీ ఆశీర్వదించండి ప్రభా. వారి యొక్క ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖము సౌఖ్యంతో నింపండి ప్రభా. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి అనారోగ్యాలను తొలగించండి ప్రభా యేసయ్య. తండ్రి నీ కృపను కోరుకుంటున్నారయ్యా, నీ మాట వింటున్నారు ప్రభా నాయన. నీ మాట వినుట ద్వారా ఆశీర్వాదం ప్రభా నాయన. తండ్రి నీ మాట వింటున్నారు కాబట్టి ప్రభా వారిని ఆశీర్వదించండి ప్రభా. నీ యొక్క చల్లని తండ్రి కృప, నీ చల్లని హస్తాలు వారిపై ఉంచి వారిని ఆశీర్వదించి ప్రభా, నిత్యము తండ్రి నీతో స్నేహం చేయగలిగే సంబంధాన్ని వారి జీవితాల్లో ఏర్పరచండి ప్రభా నాయన. కృపగల దేవుని కృపను కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.